Hi friends, good afternoon. ఇది వచ్చేసరికి shopsy నుంచి సెల్ఫీ స్టిక్ అయితే బుక్ చేశానమాట. ఇది ఎలా ఉన్నదనేది దీని క్వాలిటీ అయితే చూపిస్తాను చూడండి. ఫుల్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మొత్తం అంతా మనం ఈజీగా మొబైల్ పెట్టుకొని వీడియోస్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నాకు ఇబ్బంది అవుతుందన్నమాట వీడియో తీసుకోవడానికి. పెద్ద స్టాండ్ ఉండేది, అది ఇరిగిపోయింది. సో అందుకోసం ఇది చిన్న స్టాండ్ అయితే సెల్ఫీ స్టిక్ లైట్తో వచ్చిందన్నమాట. సో ఇది వచ్చేసరికి బ్లూటూత్ కనెక్టింగ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది మొత్తం అంతా చూపిస్తాను చూడండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి. దీని లింక్ కావస్తే చెప్పండి, నేను లింక్ షేర్ చేస్తాను. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. లింక్ కావస్తే లింక్ షేర్ చేస్తాను. చాలా బాగుంది చూడండి. ఫ్రంట్కి వచ్చేసరికి చక్కగా మనం మొబైల్ వచ్చేసరికి ఇలా పెట్టుకొని షూట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిందా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి బ్లూటూత్ కనెక్టింగ్ అన్నమాట. సో బాగుంది కదా. సో అలా పెట్టుకొని చక్కగా ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి లైట్ వచ్చేసింది చూసారా. మనం కరెంట్ పోయినా కూడా.